Whatever you will, your will is for my life, that is my joy. I would accept it with complete joy. సంతోషంగా ఆనందంగా నువ్వు నీ చిత్తం ఏముందో నా పట్ల అది నేను స్వీకరిస్తా ప్రభువా, నీ చిత్తాన్ని నేను స్వాగతిస్తాను అంతే. ఎందుకంటే నాకు తెలుసు you will never make mistakes. దేవుడు ఎప్పుడైనా పొరపాట్లు చేస్తాడండి? మనం పొరపాట్లు చేస్తామండి. పెన్సిల్స్కి వెనకాల ఎరేజర్స్ ఉంటాయి, ఎందుకు? తిన్నగా రాయం కాబట్టి. పెన్లకు కూడా ఏమొచ్చినాయండి? వైట్నర్స్, అవునా కదా? పెన్కి వైట్నర్స్ ఎందుకుంటాయి? మిస్టేక్స్ అవుతాయి, మనుషులం కాబట్టి పొరపాట్లు చేస్తాం. స్పెల్లింగ్ మిస్టేకో, ఏదో పదం మర్చిపోవడమో, సరిగ్గా డయాగ్రామ్ గీయకపోవడమో, we make mistakes, but God never makes mistakes. కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే దేవుడు కూడా మనలాంటోడేనేమో అంటే మన అవగాహన చాలా తక్కువ ఉంది దేవుని విషయంలో. We do not have a proper understanding of the greatness of God. ఆయన గొప్పతనం ఇంకా మనకు అర్థం కానప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే దేవుడు ఏమన్నా పొరపాట్లు చేస్తారు. He will never make mistakes.